హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరంలో అయిన మన అదృష్టం కలిసి వచ్చి సుఖ సంతోషాలతో జీవిస్తామని కొత్త సంవత్సరం గురించి చాలా ఆశలు పెట్టుకుంటాము. అలాగే ఈ 2025 సంవత్సరంలో కొన్ని రాశులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. కొత్త సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, కొత్త సంవత్సరంలో అదృష్టం కలిసొచ్చే రాశులు ఎవరు, అలాగే దురదృష్టం పట్టబోతున్న రాశులు ఎవరో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2024 సంవత్సరం ముగిసేలోపు ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు పాటించండి. కొత్త ఏడాదిలో అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. 2025 కొత్త సంవత్సరం నుండి మీ ఇంటికి బాగా కలిసి రావాలన్నా, ధనలక్ష్మి మీ తలుపు తట్టాలన్నా కొన్ని పరిహారాలు పాటించండి. ఖచ్చితంగా మీ ఇంటి అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. 2024 ముగిసేలోపు ఏదైనా ఒక రోజున దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కిందకు నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. చీపురును లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక కొత్త చీపురును తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ధనలక్ష్మిని ఆకర్షించడంలో స్వస్తి గుర్తు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జనవరి 1వ తేదీన మీ ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. స్వస్తి గుర్తు ఉన్న వాళ్ళు ఇండ్లల్లో కష్టాలే ఉండవు. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గుమ్మడికాయని లక్ష్మి స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటికి కీడు జరగకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంటి ముందుకు గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటి నరదిష్టి తగలకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తులు మొత్తం తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరగాలంటే మీ కాలికి ఒక నల్లదారాన్ని కట్టుకోండి. ఎవరి కాలికైతే నల్లదారం ఉంటుందో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసొస్తుంది. పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు వచ్చేసింది. హరిదాసులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం దానం చేయండి. హరిదాసుడిని విష్ణుమూర్తి రూపంగా భావిస్తారు. కాబట్టి హరిదాసుడికి దానం చేయడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి.
మన హిందూ మతంలో స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పిలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మొదటి రోజు స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్కు చిహ్నం. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఏడాది పొడవునా మీ ఇంట్లో ఆనందం ఉంటుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటిపై కనకవర్షం కురవాలంటే జనవరి 1వ తేదీన తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని గదిలో పెట్టుకోండి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీ రూపంగా భావించే కల్లుప్పుకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు మీ ఇల్లు అంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇంటి ఈశాన్య మూలన కొంచెం కల్లుప్పును వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నూతన సంవత్సరంలో మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షిస్తాయి. వీటి వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అష్టదరిద్రులను కూడా కుబేర్లను చేసే శక్తి గవ్వలకు ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేయాలంటే 3 గవ్వలను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమలి ఈకలు చాలా శక్తివంతమైనవి. శ్రీకృష్ణుడి తలపైన నెమలి ఈక ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ఉత్తర దృష్టిలో పెట్టుకోండి. మీ ఇంటి దురదృష్టం తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరంలో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి నెమలి ఈకను ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. నూతన సంవత్సరం వచ్చేలోపు ఇంట్లో ఉన్న బూజుని మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసివేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి 5 గులాబీ పూలు సమర్పించి లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించండి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ నూతన సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు.
2025 కొత్త సంవత్సరంలో ఆరు రాశుల వారు మాత్రం భారీగా డబ్బు సంపాదిస్తారు. వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ధనస్సు రాశి. ఈ ఆరు రాశులు చాలా అదృష్టవంతులని చెప్పచ్చు. ఈ ఆరు రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటంతో పాటు భారీగా డబ్బులు సంపాదిస్తారు. మీ ఆస్తులు విలువలు బాగా పెరుగుతాయి. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, కుంభరాశి, మీనరాశి. ఈ ఆరు రాశుల జాతకులు డబ్బు పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో ఒడిదుడులకు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో పేదలకు దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల మీ ఇంట్లో ఏడాది పొడవునా ఆహార కొరతనే ఉండదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.